హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు మీకు నేను పల్లీలు పచ్చడి చూపిస్తాను. ఇదిగోండి, పల్లీలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఇది ఆవాల గింజలు పోపుకండి. ఇవి మినపప్పు, పచ్చెనపప్పు పోపుకి, ఇది పచ్చట్లోకి టమోటా, ఉల్లిగడ్డలు. ఇవి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇవి రైస్లో తింటారండి, చాలా బాగుంటుంది రైస్లోకి పచ్చడి. ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇవి పల్లీలు వేగినాయి, పల్లీలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. కారం మనం ఎంత తింటే అంత వేసుకోవాలండి. కారము సిమ్లోనే వేయించుకోవాలి. ఇదిగోండి, వేగినాయి, తీసేసుకోవాలి. ఇగోండి, చింతపండు, ఇంత చింతపండు పడుతుంది, పెద్ద నిమ్మకాయ అంత సైజు. ఇందాక చూపించడం మర్చిపోయినా. చింతపండు వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా వేయించుకోవాలి. టమాటా ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. ఇవ్వండి, టమాటా వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని టమాటా కొంచెం రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇవ్వండి, ఇవి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు వేసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకోవాలండి. టమాటా వేసుకోవాలండి. ఇప్పుడు ఇగో ఇట్లా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి టమాటాని. టమాటా వేసుకున్నాం కదా, ఇంకొకసారి మిక్సీ బట్టి చూపిస్తాం. ఉల్లిగడ్డలు పచ్చట్లోకి ఇట్లా పెద్ద పెద్దవి కట్ చేసుకోవాలండి.
పెద్ద పెద్ద ముక్కలు ఉంటే పచ్చట్లో నాని మనకి రైస్లోకి నంచుకోవడానికి చాలా టేస్ట్ ఉంటుందండి. ఉల్లిగడ్డలు పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది, బాగుంటుంది. కట్ చేసుకునేప్పుడు ఇట్లా పెద్ద పెద్దవి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పచ్చడి మిక్సీ పట్టినాను, ఇట్లా వేసుకోవాలి. ఇదిగోండి, పచ్చట్లోకి పోపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆవాలు పోపులోకి, జీలకర్ర, ఇవి మినపప్పు, పచ్చనిపప్పు అండి. 2 స్పూన్లు వేసుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి. దీంట్లో 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేగినాక పచ్చట్లు వేసుకోవాలండి. రైస్లోకి చాలా బాగుంటుందండి ఇది. ఇగోండి, మీకు ఈ పచ్చడి నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.